ద్వాదశ లగ్నాలకి కూడాను శని ఏ స్థానాల్లో ఉంటే రాణిస్తాడు, శని ఏ స్థానాల్లో ఉంటే యోగకారక ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకుందాం. ఇప్పుడు నేను ప్రతి లగ్నానికి ప్రతి గ్రహం ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడని చెప్తున్నాను కదా, అక్కడ ఎన్ని కష్టాలు వస్తున్నప్పటికీ కూడా అధిగమించి సక్సెస్ సాధించే అవకాశాలు ఉంటాయి ఈ స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు. అందుకే ఇప్పుడు ఈ సిరీస్ చెప్పడం జరుగుతుంది, ఇది గమనించాలి. తర్వాత శని, శని గురించి అందరికీ మ్యాక్సిమం తెలిసిందే. ఇప్పుడు జాతకాల మీద అవగాహన ఎక్కువైన తర్వాత ప్రతి ఒక్కరు స్టడీ చేసేస్తున్నారు, బాగా నేర్చుకుంటున్నారు, అది చాలా మంచిది. ఇక శని భగవానుడి గురించి చెప్పాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అసలు శని భగ శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ద్వాదశ లగ్నాలకి కూడాను శని ఏ స్థానాల్లో ఉంటే రాణిస్తాడు, శని ఏ స్థానాల్లో ఉంటే యోగకారక ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్న అంశాలు తెలుసుకుందాం. ఇప్పుడు నేను ప్రతి లగ్నానికి ప్రతి గ్రహం ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడని చెప్తున్నాను కదా, అక్కడ ఎన్ని కష్టాలు వస్తున్నప్పటికీ కూడా అధిగమించి సక్సెస్ సాధించే అవకాశాలు ఉంటాయి ఈ స్థానాల్లో గ్రహాలు ఉన్నప్పుడు. అందుకే ఇప్పుడు ఈ సిరీస్ చెప్పడం జరుగుతుంది, ఇది గమనించాలి. తర్వాత శని, శని గురించి అందరికీ మ్యాక్సిమం తెలిసిందే. ఇప్పుడు జాతకాల మీద అవగాహన ఎక్కువైన తర్వాత ప్రతి ఒక్కరు స్టడీ చేసేస్తున్నారు, బాగా నేర్చుకుంటున్నారు, అది చాలా మంచిది. ఇక శని భగవానుడి గురించి చెప్పాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు. అసలు శని భగవానుడికి భయపడాల్సిన అవసరం ఉండదు. ఆయన ఇచ్చే ఫేవరు నవగ్రహాల్లో ఏ గ్రహము కూడా చెయ్యదు, అంత మంచి ఫేవర్ ఇస్తాడు. కానీ శనితోటి ఎలా ఉండాలి? డిసిప్లైన్గా ఉండాలి, క్రమశిక్షణ కలిగి ఉండాలి, సర్వీస్ మోటో ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి, బద్ధకం ఉండకూడదు, ఏ పని ఆ టైం టు టైం చేసేసుకోవాలి. మోసపూరితమైన పనులు, మోసాలు చేయడము, బద్ధకము, లేజినెస్, తర్వాత ఎదుటి వాళ్ళు మోసం చేసి సంపాదించాలి అనుకోవడము, ఇవి శనికి నచ్చవు. అందుకే శని మహర్దశ జరుగుతున్నా, ఏలినాటి శని జరుగుతున్నా, శని యొక్క అంతర్దశ జరుగుతున్నా వారు ఎవరినైతే మోసం చెయ్యాలి అనుకుంటూ ఉంటారో వాళ్ళకి నష్టాలు జరుగుతూ ఉంటాయి. గమనించుకోండి, ఆ టైంలో మీకు అర్థమైపోతుంది. కాబట్టి శని మహర్దశ జరుగుతున్నప్పుడైనా అసలు ఏ టైంలో అయినా ఒకళ్ళు మోసం చేయడం అన్నది ఒక తప్పు. కానీ శని మహర్దశలో అలాంటివి అసలు శని భగవానుడు ఒప్పుకోడు అనమాట.
ఇక శని బలంగా ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు ఏంటంటే నెగిటివ్ రిజల్ట్స్ ఎలా వస్తాయంటే ఒక నిరాశ, నిస్పృహ, ఇంక ఈ జీవితం ఇంతేలే, ఏది ఎదర కొనసాగకపోవడము. స్లో ప్లానెట్ కదా, స్లో మూవింగ్ ప్లానెట్ కదా శని. ఇంకా వాళ్ళకి ఆ నిరాశతోటే జీవితం వెళ్ళిపోతుంది. ఇంకా మనకి ఇంతేలే మన జీవితము, ఈ నిరాశలోనే బ్రతకాలి, మనం ఏం పట్టుకున్నది మట్టి అయిపోతుంది, ఏ పని కూడా తెవలట్లేదు, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఆ నెగిటివ్గా ఉన్నప్పుడే మీరు ఎక్కువగా కష్టపడి ఈ పరిహారాలు చేసుకుంటూ భగవన్నామ స్మరణ చేసుకుంటూ ఎదరికి వెళ్తే శని భగవానుడు కంపల్సరీ మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అది కూడా గుర్తుంచుకోవాలి. తర్వాత ఎక్కువ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. శని ఎవరికైతే బాగోవో వాళ్ళకి ఎక్కువగా కష్టాన్ని ఇస్తూ ఉంటాడు. సక్సెస్ రేట్ తక్కువ ఉంటూ ఉంటుంది, కష్టపడే తత్వం ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఇక ముఖ్యంగా శని నెగిటివ్గా ఉన్నప్పుడు ఈ ఉదరానికి సంబంధించిన వ్యాధులు రావడము, అజీర్తి సమస్యలు రావడము, ఎసిడిటీ ఎక్కువగా ఉండడము, గ్యాస్ట్రిక్, వీటికి సంబంధించినవన్నీ ఎక్కువ వాళ్ళని వెంటాడుతూ ఉంటాయి. తర్వాత ఎముకలకి సంబంధించిన వ్యాధులు, చర్మానికి సంబంధించిన వ్యాధులు. శని భగవానుడు బాగలేని వాళ్ళకి చూడండి, చర్మానికి సంబంధించిన డిసీజెస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. కంటి సమస్యలు ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళు దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటూ మెడికల్గా వెళ్ళడం కూడా చాలా చాలా ముఖ్యము. ఇక శని బలంగా ఉన్నప్పుడు, ఇప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు మాట్లాడేసుకున్నాం, బలంగా ఉన్నప్పుడు పదవి ప్రాప్తి, సెలబ్రిటీ స్టేటస్, మాస్ ఫాలోయింగ్. ఒక మాస్ ఫాలోయింగ్ కావాలి, ఒక కమ్యూనిటీ అవ్వచ్చు, ఒక ఊర్లో అవ్వచ్చు, ఒక డిస్ట్రిక్ట్ అవ్వచ్చు, అంటే ఒక మాస్ ఫాలోయింగ్ ఎవరికైతే ఉంటుందో, పేరు ప్రఖ్యాతులు ఎవరికైతే ఆ గ్రామంలో ఉంటాయో వాళ్ళకి శని భగవానుడు చాలా బలంగా ఉన్నట్టు లెక్క. క్రమశిక్షణ, డిసిప్లైన్, టైం టు టైం అన్ని పనులు చకచకా పూర్తి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి బద్ధకం అన్నది ఉండదు అసలు. మార్నింగ్ ఈ టైంకి లేవాలి, ఈ టైంకి పని పూర్తి చేసుకోవాలి అంటే ఒక టైం టేబుల్ ఉంటుంది వాళ్ళకి. ఆ టైం టేబుల్ ప్రకారం ఎవరైతే వెళ్ళిపోతారో వాళ్ళకి శని భగవానుడు చాలా బలంగా ఉన్నట్టు లెక్క. పదవి ప్రాప్తి అన్నాం. తర్వాత పదవి ప్రాప్తి రాజకీయాల్లోనే కాదు, ఉద్యోగంలో, వృత్తి వ్యాపారాల్లో. తర్వాత వ్యాపారం అంటే శని భగవానుడు ఎవరికైతే బలంగా ఉండడం జరుగుతుందో వ్యాపారాల్లో ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు ఆ జాతకులు, అత్యున్నత స్థాయికి. శని బలహీనంగా ఉన్నప్పుడు వ్యాపారాల్లో అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా వస్తూ ఉండడం. తర్వాత శని నెగిటివ్గా ఉన్నప్పుడు మానసిక సమస్యలు కూడా ఎక్కువ వస్తూ ఉండడం, నిద్ర పట్టకపోవడం. ఈ శని వీక్గా ఉన్న వాళ్ళకి ఏంటంటే నిద్ర లేని సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి, ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. శని బలంగా ఉన్న వాళ్ళు టైం టు టైం చెప్పాను కదా, ఎర్లీగా పడుకుంటూ పోతారు, ఎర్లీగా లేచిపోతారు, వాళ్ళ పనులన్నీ కూడా పూర్తి చేసేసుకుంటారు. ఇలా ఉంటుంది. శని భగవానుడు బలంగా ఉన్న వాళ్ళకి ధనప్రాప్తి, బలహీనంగా ఉన్న వాళ్ళకి ధన నష్టము, ఆపోజిట్.
ధనప్రాప్తి ఎలా కలుగుతుందో తెలుసా? Slow and steady win the race అన్నట్టు కలుగుతుంది వాళ్ళకి. అసలు ఇంకా తరగదనమాట, వస్తూనే ఉంటుంది ధనం అలాగా, కానీ స్లోగా స్టార్ట్ అవుతుంది. ఇది గమనించాలి శని విషయంలో. చాలామంది ఏంటంటే స్పీడ్గా కోరుకుంటూ ఉంటారు, ప్రతిసారి అది అవ్వదు కదా. శని విషయంలో అసలు అవ్వదు. ఆయన చాలా స్లోగా, slow and steady win the race అన్నట్టు ఇస్తూ ఉంటారు. ధన ప్రాప్తి కలుగుతుంది బలంగా ఉన్న వాళ్ళకి, పదవి ప్రాప్తి, తర్వాత మంచి సంతానం కలగడం. శని బలహీనంగా ఉన్నప్పుడు సంతానం ఆలస్యం అవుతూ ఉండడం, సంతానం కలిగినప్పటికీ ఆలస్యం అవుతూ ఉండడం, ఇవన్నీ కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా శని బలంగా ఉన్నప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు డిఫరెన్స్ తెలుసుకున్నాం కదా. ఇంకా ద్వాదశ లగ్నాలకి కూడా శని ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు ఒకసారి మనం తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా ఈ శని భగవానుడికి స్వక్షేత్రాలు చూసుకున్నట్లయితే మకరము, కుంభము అందరికీ తెలిసిందే. కుంభంలో ఆయన మూల త్రికోణ స్థానం ఉంటుంది. ఆయన తులలో ఉచ్చపట్టడం జరుగుతుంది, మేషంలో నీచం పట్టడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇక మేషలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ఇక మేషలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే రాజ్యాధిపతి లాభాధిపతి అవుతున్నాడు చూడండి. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి, ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. శని నైసర్గిక పాపగ్రహము. ఆయన కేంద్రాధిపత్యాన్ని తీసుకోవడం చాలా మంచిది. నైసర్గిక పాపగ్రహాలు ఎప్పుడూ కూడా కేంద్రాధిపత్యాన్ని తీసుకోవడం వలన శుభ ఫలితాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత యోగకారకుడు అయ్యాడనుకోండి, ఆయన ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా యోగ ఫలితాలు ఇవ్వడానికి చాలా చాలా ప్రయత్నిస్తాడు. అక్కడ మన మానవ ప్రయత్నం కూడా చూసుకోవాలి. శని భగవానుడికి ఏంటంటే మానవ ప్రయత్నం చాలా ఎక్కువ ఉండాలి, కష్టపడాలన్నమాట. దాన్ని బట్టి రిజల్ట్స్ కూడా ఉంటాయి, గుర్తుంచుకోవాలి. ఇక మేషలగ్న జాతకులకి రాజ్యాధిపతి లాభాధిపతి అవుతున్నాడు కదా. ఇక ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకుంటే తృతీయ స్థానంలో బాగా యోగిస్తాడు ఆయన, చతుర్థ స్థానంలో బాగా యోగిస్తాడు, తర్వాత షష్టమ స్థానంలో బాగా యోగిస్తాడు, సప్తమ స్థానంలో బాగా యోగిస్తాడు. తర్వాత రాజ్యాధిపతి అయ్యాడు కాబట్టి రాజ్యస్థానంలో, లాభాధిపతి అయ్యాడు కాబట్టి లాభస్థానంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఈ శని భగవానుడి వలన. అంటే మూడు, నాలుగు, ఆరు, ఏడు, పది, పదకొండు స్థానాల్లో ఈ మేషలగ్న జాతకులకు కనుక శని భగవానుడు ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇక వృషభ లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే ఈ వృషభ లగ్న జాతకులకి భాగ్యాధిపతి రాజ్యాధిపతి అవుతున్నాడు చూడండి. అంటే వృషభ లగ్న జాతకులకి శని యోగకారకుడు. ఇక్కడ యోగకారకుడు అయ్యాడు, కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడు. అంటే వృషభ లగ్న జాతకులకి యోగ ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి శని. మరి ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే ఒకటో స్థానంలో బాగా యోగిస్తాడు, రెండో స్థానంలో బాగా యోగిస్తాడు. ఈ ఒకటి రెండు స్థానాల్లో ఆయన ఇచ్చే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
తర్వాత చతుర్థ స్థానంలో బాగా యోగిస్తాడు, పంచమ స్థానంలో బాగా యోగించడానికి అవకాశాలు ఉంటాయి. ఇంకా చాలా విశేషం ఏంటో తెలుసా, ఇక్కడ భాగ్యాధిపతి రాజ్యాధిపతి అయ్యాడు ఆయన. అయినప్పటికీ కూడా వృషభ లగ్న జాతకులకి అష్టమంలో శని ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, మంచి ఆయుర్దాయం ఉంటుంది, చాలా బాగుంటుంది వాళ్ళకి, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళకి ఆకస్మిక ధనలాభాలు ఉంటూ ఉంటాయి వృషభ లగ్న జాతకులకి అష్టమంలో శని ఉన్న వాళ్ళకి. ఆ అష్టమంలో శని ఉన్నప్పుడు వీరికి గురుదృష్టి పడింది అనుకోండి, ఇంకా యోగకారక ఫలితాలు ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. సరే, అది మరలా వేరే టాపిక్. అష్టమంలో శని ఉన్నప్పుడు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. భాగ్యంలో భాగ్యాధిపతి అయ్యాడు కాబట్టి భాగ్యంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, రాజ్యంలో ఎక్సలెంట్ ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, లాభస్థానంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు ఏ స్థానంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వృషభ లగ్న జాతకులకి? ఒకటి, రెండు, నాలుగు, ఐదు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు స్థానాల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తాడు ఈ శని భగవానుడు వృషభ లగ్న జాతకులకి. ఇక మిథున లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే అష్టమాధిపతి భాగ్యాధిపతి అవుతాడు శని. అంటే ఇక్కడ అష్టమాధిపతి దుస్థానాధిపత్యం తీసుకోవడం జరిగింది, అలాగే యోగకారకుడు కూడా అయ్యాడు చూడండి, ఎయిత్ అండ్ నైన్త్ లార్డ్ కదా. పైగా భాగ్యాధిపతి ఆయన మూల త్రికోణ స్థానం అక్కడే ఉంటుంది కాబట్టి యోగ ఫలితాలు చాలా ఎక్కువ ఉంటాయి ఈ మిథున లగ్న జాతకులకు కూడా శని వలన. మరి ఇలాంటి శని ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే పంచమ స్థానంలో బాగా యోగిస్తాడు వీళ్ళకి, అష్టమ స్థానంలో బాగా యోగిస్తాడు. ఎందుకంటే దుస్థానాధిపతి దుస్థానంలో ఉన్నాడు కదా, అక్కడ eighth lord in eighth house, చాలా మంచి యోగాలు ఉంటాయి. తర్వాత భాగ్యాధిపతి భాగ్యంలో బాగా యోగిస్తాడు, రాజ్యస్థానంలో బాగా యోగిస్తాడు, వీరికి వ్యయస్థానంలో కూడా బాగా యోగిస్తాడు. ఎందుకంటే దుస్థానాధిపతి అయ్యి దుస్థానంలో ఉన్నాడు కాబట్టి. కానీ వ్యయస్థానంలో ఉన్నప్పుడు కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ కూడా ఉంటూ ఉంటాయి, అవన్నీ కూడా అధిగమించుకుంటూ ఎదరకు వెళ్తూ ఉండాలి. పంచమ స్థానము, తర్వాత అష్టమ స్థానము, భాగ్యస్థానము, రాజ్యస్థానము, ఇక్కడ ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. తర్వాత స్టెప్ విపరీత రాజయోగం కాబట్టి అష్టమాధిపతి అయ్యి ఈ వ్యయస్థానంలో మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ కష్టాలు కూడా ఉంటాయి అక్కడ, ఇది కూడా గమనించాలి. తర్వాత షష్టమ స్థానం తీసుకోము ఇక్కడ, ఎందుకంటే కుజుడిల్లు అవుతుంది చూడండి, అక్కడ అంత కంఫర్ట్గా ఉండడు ఆయన. అంటే ఉంటాయి విపరీత రాజయోగ ఫలితాలు ఉంటాయి, కానీ నెగిటివ్ రిజల్ట్స్ ఇప్పుడు వ్యయస్థానంలో ఎలా ఉంటాయి అలాగే నెగిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. కానీ దుస్థానాధిపతి దుస్థానంలో ఉన్నప్పుడు అక్కడ విపరీత రాజయోగ ఫలితాలు ఇవ్వాలి కాబట్టి ఇచ్చి తీరుతాడు. కానీ అంతలాగా కూడా ఇబ్బందులు కూడా ఉంటాయి ఈ మిథున లగ్న జాతకులకి, ఇబ్బందులు ఇచ్చే రిజల్ట్స్ ఉంటాయి ఈ స్థానాల్లో ఉన్నప్పుడు. ఎప్పుడు దుస్థానాధిపతి దుస్థానంలో ఉన్నప్పుడు. ఇక ఎక్సలెంట్ రిజల్ట్స్ అంటారా, పంచమ స్థానం, అష్టమ స్థానం, భాగ్యస్థానం, రాజ్యస్థానం, ఫైవ్ ఎయిట్ నైన్ టెన్ హౌసెస్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక కర్కాటక లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే కర్కాటక లగ్న జాతకులకి సప్తమాధిపతి అష్టమాధిపతి అవుతున్నాడు చూడండి, దుస్థానాధిపతి అయ్యి అందులో మూల త్రికోణ స్థానం అయింది, అక్కడ ఎక్కువ బలంగా ఉంటాడు ఆయన శని.
సప్తమాధిపతి అయ్యాడు, కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడు. ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడు. మరి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు ఆయన అన్న అంశాలు చూసుకున్నట్లయితే, ఇక ఈ కర్కాటక లగ్న జాతకులకి ఏ స్థానాల్లో ఉంటే శని యోగిస్తాడన్న అంశాలు చూసుకున్నట్లయితే తృతీయ స్థానము, చతుర్థ స్థానము, షష్టమ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము, భాగ్యస్థానము, లాభస్థానము, తర్వాత వ్యయస్థానము. ఈ దుస్థానాధిపతి అయ్యాడు కాబట్టి అక్కడ ఆయన మూల త్రికోణ స్థానం కాబట్టి దుస్థానాల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి, విపరీత రాజయోగం రిజల్ట్స్ ఉంటాయి. అంటే సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ హౌసెస్. అది కాకుండా ఇక్కడ సప్తమాధిపతి కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడు కాబట్టి ఆయన కేంద్రాధిపత్యం తీసుకున్న నైసర్గిక పాపగ్రహం మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఈ స్థానాల్లో మంచి ఫలితాలు ఉంటాయి కర్కాటక లగ్న జాతకులకి. ఏ స్థానాలు మరలా చెప్తున్నాను చూడండి, మూడు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదకొండు పన్నెండు స్థానాల్లో కనుక మీకు శని భగవానుడు ఉన్నట్లయితే కర్కాటక లగ్న జాతకులకి మంచి యోగ ఫలితాలు ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక సింహలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే సింహలగ్న జాతకులకి షష్టమాధిపతి సప్తమాధిపతి అవుతున్నాడు చూడండి. మళ్ళీ ఇక్కడ దుస్థానాధిపతి అయ్యాడు, ఇక్కడ కేంద్రాధిపత్యాన్ని తీసుకున్నాడు. Sixth and seventh lord. మరి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే తృతీయ స్థానము, పంచమ స్థానము, షష్టమ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము ఈ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు. ఇవి కాకుండా రాజ్యస్థానము, లాభస్థానము ఈ స్థానాల్లో కనుక మీకు శని భగవానుడు ఉన్నట్లయితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక కన్యాలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే కన్యాలగ్నము fifth lord and sixth lord. అంటే ఇక్కడ ఎప్పుడైతే ఫిఫ్త్ లార్డ్ అయ్యాడో కన్యాలగ్న జాతకులకి యోగకారకుడుగా అయ్యాడు ఆయన. దుస్థానంలో మూల త్రికోణ స్థానం ఉంటుంది, అయినప్పటికీ కూడా యోగ ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి ఈ కన్యాలగ్న జాతకులకి. ఏ స్థానాల్లో ఉంటే ఆయన యోగాన్ని ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి కన్యాలగ్న జాతకులకి అని చూసుకున్నట్లయితే ద్వితీయ స్థానం, చతుర్థ స్థానం, పంచమ స్థానం, పంచమాధిపతి పంచమంలో ఉంటాడు కాబట్టి ఎక్సలెంట్ రిజల్ట్స్. షష్టమ స్థానం, షష్టమాధిపతి షష్టమంలో ఉంటాడు కాబట్టి చాలా మంచి ఫలితాలు ఉంటాయి వాళ్ళకి. అంటే రెండు నాలుగు ఐదు ఆరు సప్తమ స్థానము, భాగ్యస్థానము, లాభస్థానము. ఎప్పుడైతే పంచమాధిపతి అవుతాడో ఆ పంచమాధిపతి ద్వితీయంలో ఉన్న, పంచమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, లాభంలో ఉన్న ధనయోగాలను ఇచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇది గమనించుకోవాలి అందరూ. సిక్స్త్ లార్డ్ అయ్యాడు కాబట్టి sixth lord in sixth house రాజయోగ ఫలితాలు చాలా ఎక్కువ ఉంటాయి అని చెప్పుకోవచ్చు ఈ కన్యాలగ్న జాతకులకి. తర్వాత అష్టమ స్థానం తీసుకోము ఇక్కడ, అది విపరీత రాజయోగాన్ని సూచిస్తున్నప్పటికీ చూడండి అష్టమ స్థానం ఆయనకి నీచ స్థానం అవుతుంది. మరి శని నీచంలో ఉండడం అన్నది అంత మంచిది కాదు కాబట్టి అక్కడ అష్టమ స్థానము తీసుకోము. కాబట్టి ఇక్కడ ఈ స్థానాల్లో కన్యాలగ్న జాతకులకి శని భగవానుడు ఉన్నట్లయితే యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు. ఇక తులాలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే తులాలగ్న జాతకులకి చతుర్థాధిపతి పంచమాధిపతి అవుతాడు శని. ఇక్కడ యోగకారకుడు తులాలగ్న జాతకులకి పంచమాధిపతి, పంచమ స్థానంలో అయిన మూల త్రికోణ స్థానం ఉంటుంది, చాలా బలంగా ఉంటాడు కాబట్టి యోగకారకుడు అవుతాడు. మరి ఇలాంటి యోగకారకుడు తులాలగ్న జాతకులకి శని ఏ స్థానాల్లో ఉంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే తులాలగ్నము లగ్నంలో శని ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన ఉచ్చస్థితి కదా, లగ్నంలో శని ఉండేది ఉచ్చస్థానం అయిందనుకోండి వాళ్ళకి సెలబ్రిటీ స్టేటస్ తథ్యము. ఇది రాసేసుకోవచ్చు మీరు. చాలామంది కొంతమంది అనుకుంటూ ఉంటారు నాకు తులలోనే శని ఉన్నాడండి, నాకు యోగించట్లేదు. ఆ మహర్దశ వస్తుందిలే చెక్ చేసుకోండి, మిగతా గ్రహాలు కూడా చెక్ చేయండి. కానీ తులాలగ్నం లగ్నంలో శని ఉన్నప్పుడు వాళ్ళకి కంపల్సరీ పేరు ప్రఖ్యాతలు వస్తాయి, ఇది ఫిక్స్ అవ్వాలి మీరు. ఇక తర్వాత చతుర్థ స్థానంలో చతుర్థాధిపతి అవుతాడు కాబట్టి చతుర్థ స్థానంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. పంచమాధిపతి అయి పంచమంలో ఉంటాడు కాబట్టి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే ఒకటి నాలుగు ఐదో స్థానంలో, తొమ్మిది పది స్థానాలు అంటే భాగ్యస్థానంలో రాజ్యస్థానంలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి తులాలగ్న జాతకులకి శని వలన. ఇక వృశ్చిక లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే వృశ్చిక లగ్న జాతకులకి శని తృతీయాధిపతి చతుర్థాధిపతి అవుతాడు చూడండి. ఇక్కడ వీళ్ళకి క్రూరుడుగా కూడా వ్యవహరిస్తాడు ఆ శని వృశ్చిక లగ్న జాతకులకి. మరి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే ద్వితీయ స్థానంలో బాగా యోగిస్తాడు. ద్వితీయ స్థానం సెకండ్ హౌస్ అనగానే శని మనం భయపడుతూ ఉంటాం, ఈ ధన నష్టము ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పి. కానీ కొన్ని లగ్నాలకి కొన్ని స్థానాలు ఆ గ్రహాలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా, నేను అదే చెప్తున్నాను మొదటి నుంచి, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సక్సెస్ రేట్ని ఖచ్చితంగా పెంచుతాయి. ఆ ఇబ్బందుల్ని ఫేస్ చేసే శక్తి ఆ జాతకులకు వస్తుంది. ఇక్కడ ద్వితీయ స్థానం కూడా అంతే, ధనస్థానంలో శని ఉంటే భయపడిపోతూ ఉంటారు. అక్కడ బలంగా ఉన్నట్లయితే భయపడాల్సిన అవసరమే లేదు. ఇబ్బందులు పడినప్పటికీ కూడా వాళ్ళు ఒక ఉన్నత స్థితిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వృశ్చిక లగ్న జాతకులకి వృశ్చిక లగ్న జాతకులకి ద్వితీయంలో శని బాగా యోగిస్తాడు, తర్వాత చతుర్థంలో శని బాగా యోగిస్తాడని చెప్పుకోవచ్చు. తృతీయాధిపతి అవుతాడు కాబట్టి తృతీయంలో కూడా బాగా యోగిస్తాడు. రెండు మూడు నాలుగు ఈ స్థానాలు కాకుండా సప్తమ స్థానంలో బాగా యోగిస్తాడు, అష్టమ స్థానంలో బాగా యోగిస్తాడు, భాగ్యస్థానంలో బాగా యోగిస్తాడు, రాజ్యస్థానంలో బాగా యోగిస్తాడు, లాభస్థానంలో కూడా బాగా యోగిస్తాడు ఈ వృశ్చిక లగ్న జాతకులకి. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ధనుర్లగ్న జాతకులకి ద్వితీయాధిపతి తృతీయాధిపతి అవుతాడు చూడండి. మరి ఇలాంటి ధనుర్లగ్న జాతకులకి శని భగవానుడు ఏ స్థానాల్లో ఉంటే యోగ ఫలితాలను ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే ద్వితీయ స్థానంలో, తృతీయ స్థానంలో, షష్టమ స్థానంలో, సప్తమ స్థానంలో, భాగ్యస్థానంలో, రాజ్యస్థానంలో, లాభస్థానంలో అంటే రెండు మూడు ఆరు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాల్లో కనుక శని భగవానుడు ఉంటే ఈ ధనుర్లగ్న జాతకులకి ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక మకర లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ఫస్ట్ అండ్ సెకండ్ లార్డ్ అవుతాడు చూడండి, లగ్నాధిపతి ద్వితీయాధిపతి. మరి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడని చూసుకున్నట్లయితే కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వీళ్ళకి, మకర లగ్న జాతకులకి. ఒకటి ఎలాగే చెప్పేసుకున్నాడు కేంద్రం ఇటు కోణం, ఐదు తొమ్మిది స్థానాల్లో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ ఫస్ట్ అండ్ సెకండ్ లార్డ్ అయ్యాడు కాబట్టి ద్వితీయాధిపతి అయ్యి ద్వితీయంలో ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. ఎప్పుడైతే ద్వితీయాధిపతి అయ్యాడో లాభస్థానంలో కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. అంటే కేంద్రాలు, కోణము, తర్వాత ద్వితీయ స్థానము, లాభస్థానము ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత కుంభలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే లగ్నాధిపతి వ్యయాధిపతి అవుతున్నాడు చూడండి వీళ్ళకి. ఆ లగ్నాధిపతి అక్కడే మూల త్రికోణ స్థానం ఉంటుంది, చాలా బలంగా ఉంటాడు. వీరికి కూడా అంతే, కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఉన్నప్పుడు చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. అంటే ఒకటి నాలుగు ఏడు పది స్థానాలు, ఐదు తొమ్మిది స్థానాల్లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి ఈ జాతకులకి. అంతేకాకుండా ఈ కుంభలగ్న జాతకులకి ఇక్కడ వ్యయాధిపతి అయ్యాడు కాబట్టి దుస్థానాల్లో ఉన్నప్పుడు కూడా విపరీత రాజయోగాన్ని కలగజేస్తాడు శని భగవానుడు. తర్వాత లాభస్థానంలో కూడా మంచి ఫలితాలు ఉంటాయి ఈ కుంభలగ్న జాతకులకి. ఇక మీనలగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే మీనలగ్నము చూడండి, లాభాధిపతి వ్యయాధిపతి అవుతాడు చూడండి. ఎప్పుడైతే లాభాధిపతి వ్యయాధిపతి అయ్యాడో ఇక్కడ లగ్నాతో పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు, దుస్థానాధిపత్యాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే తృతీయ స్థానంలో బాగా యోగిస్తాడు, పంచమ స్థానంలో బాగా యోగిస్తాడు, షష్టమ స్థానంలో బాగా యోగిస్తాడు, సప్తమ స్థానంలో బాగా యోగిస్తాడు, అష్టమ స్థానంలో బాగా యోగిస్తాడు. ఇక్కడ షష్టమ అష్టమ స్థానాలు ఖచ్చితంగా తీసుకుంటాం, ఎందుకంటే దుస్థానాధిపత్యం జరిగింది కాబట్టి అక్కడ విపరీత రాజయోగం ఉంటుంది. ఇక్కడ భాగ్యస్థానంలో బాగా యోగిస్తాడు, రాజ్యస్థానంలో బాగా యోగిస్తాడు, లాభస్థానంలో బాగా యోగిస్తాడు. అంటే మూడు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు స్థానాల్లో కనుక ఈ మీనలగ్న జాతకులకి శని భగవానుడు ఉంటే ఎలాంటి కష్టాలు వచ్చినా జాతకులు అధిగమించి సక్సెస్ని సాధిస్తారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే శని మహర్దశ జరుగుతూ వాళ్ళకి నెగిటివ్గా ఉండి శని అంటే వేరే గ్రహాలతోటి శత్రువర్గ గ్రహాలతో కలిసి ఉన్న శని నీచం పట్టినా అస్తంగతం అయినా వాళ్ళకి రావాల్సిన ఫలితాలు రాకపోతుంటే ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ప్రతి శనివారము కూడా చాలా మంచి పరిహారం ఇది, ఇది చేసుకుంటే సరిపోతుంది. ప్రతి శనివారము కూడా ఇరవై ఏడు తమలపాకులు తీసుకోండి, సింధూరంతో శ్రీరామ శ్రీరామ అని చెప్పి ఇరవై ఏడు తమలపాకుల మీద రాసి మీరు ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఇప్పుడు ఒక ప్రదక్షిణ చేస్తారు, ఆ తమలపాకులు పట్టుకుంటారు. ఒక ప్రదక్షిణ కంప్లీట్ అవగానే ఒక తమలపాకును అక్కడ పాదాల దగ్గర పెట్టేస్తారు. పాదాలు మాత్రం తాకకండి, ఆయన భుజాలు మాత్రమే ముట్టుకోవాలి. ఆ పాదాల దగ్గర తాకకుండా పెట్టేస్తారు. మళ్ళీ రెండో ప్రదక్షిణ చేస్తారు, రెండో తమలపాకు పెట్టేస్తారు. ఇలాగా ఇరవై ఏడు ప్రదక్షిణలు కంప్లీట్ చేసి ఇరవై ఏడు తమలపాకులు ఆయన పాదాల దగ్గర పెట్టేసేయాలి. శ్రీరామ శ్రీరామ అని చెప్పి రాస్తూ ఇలా ప్రతి శనివారము చెయ్యాలి. ఎన్ని శనివారాలు చెయ్యాలి? ఇలాగా ఇరవై ఏడు శనివారాలు చెయ్యాలి. ఇలా చేస్తూ ఉన్నప్పుడు మీకు శని మహర్దశలో నెగిటివ్ రిజల్ట్స్ తగ్గుముఖం పట్టి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.